తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఇటీవల వైసీపీ నుండి బీజేపీలో చేరిన చాగనం గ్రామం అరుంధతీయ వాడకి చెందిన మైనింగ్ మాఫియా డాన్ కుమ్మరిగుంట చిరంజీవి అనే వ్యక్తిని పక్కన పెట్టుకుని వైసీపీ సానుభూతి పరుడు అంటూ కూటమి ప్రభుత్వం చిరంజీవిని వేధిస్తున్నారంటూ వెనకేసుకురావడం దొంగల్ని వెనకేసుకురావడమేనని చాగనం గ్రామ టీడీపీ నాయకులు బద్వేల్ జనార్దన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈరోజు నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో నేను చాగనంగా గ్రామ టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామ్ కుమార్ రెడ్డి నిజాలు తెలుసుకోవాలి. నేదురుమల్లి కుటుంబానికి ఎంతో రాజకీయ చరిత్ర ఉంది, దాన్ని పాడు చేయవద్దు. కుమ్మరిగుంట చిరంజీవి అనే నేర చరిత్ర కలిగిన వ్యక్తిని పక్కన పెట్టుకోవడం ఎంతవరకు సబబు? మూడు నెలల క్రితం కేసుల నుండి బయటపడేందుకు బీజేపీలో చేరాడు. మీరేమో చిరంజీవి వైసీపీ వ్యక్తి అంటున్నారు. మీరు మొదట నిజాలు తెలుసుకోండి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ భూముల్లో, అటవీ భూముల్లో, ప్రైవేటు భూముల్లో అక్రమంగా తెల్లరాయిని లోడి యాభై కోట్ల పైచిలకు దోచేసిన నేరస్తుడైన కుమ్మరిగుంట చిరంజీవిని పక్కన పెట్టుకుని మీ స్థాయిని దిగజార్చుకోకండి. మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు కుమ్మరిగుంట చిరంజీవి చేసిన అక్రమ మైనింగ్పై క్షుణ్ణంగా సర్వేలు చేసి సుమారు లక్ష టన్నులు అక్రమ రాయిని లోడేసినట్టు దీనికి సంబంధించి ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షల పైన పెనాల్టీని విధించి ఉన్నారు. ఇవన్నీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలుసుకోవాలి. మరోసారి కుమ్మరిగుంట చిరంజీవి లాంటి నేరస్తుల్ని పక్కన పెట్టుకుని మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నాం. జేసీని కలిసి వినతి పత్రం సమర్పించిన గ్రామస్తులు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం చాగనం గ్రామంలో కుమ్మరిగుంట చిరంజీవి అనే వ్యక్తి సర్వే నెంబర్ ఐదు వందల పద్దెనిమిది, ఐదు వందల పంతొమ్మిదిలలో సుమారు పన్నెండు ఎకరాల పైన ఆక్రమించుకొని ఉన్నాడు. ఈ ప్రభుత్వ భూమిని చిరంజీవి కబంధ హస్తాల నుండి విడిపించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చాగనం గ్రామ కాపురస్తులు టీడీపీ నాయకులు బద్దిబోలు జనార్దన్ రెడ్డి, బద్దిబోలు రామచంద్రారెడ్డి, కందాటి దయాకర్ రెడ్డి, నల్లమర్రి వెంకటేశ్వర రెడ్డి తదితరులు నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కలిసి వినతి పత్రం అందించారు. చాగనం గ్రామ ప్రజలు ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించిన జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తిక్ వెంటనే స్పందించి ఆర్డీఓతో ఫోన్లో మాట్లాడి సైదాపురం తహసీల్దార్తో సమన్వయం చేసుకొని సమస్యను వెంటనే పరిష్కరించి ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకున్నారని నిరూపించుకొని ప్రభుత్వ భూమిని బూతులు పెట్టాలని అధికారులని ఆదేశించారు.
మాది వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలం చాగనం గ్రామం. నా పేరు జనార్దన్ రెడ్డి, చాగనం గ్రామం లీడరు, టీడీపీ లీడరు. నిన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. మేము అన్నీ చూసాం మా ఊరు గురించి. అయా రామ్ కుమార్ రెడ్డి గారు, మీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. మీ తండ్రి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు, డిగ్నిఫైడ్గా మెలిగాడు. ఇటువంటి వ్యక్తుల్ని, నీ పక్కన పెట్టుకున్న వ్యక్తుల్ని ఎక్కడికి ఎప్పుడు కూడా దరిదాపులు రానీలేదు. ఆ కుటుంబం గౌరవాన్ని మీరు కాపాడండి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఆ కుటుంబంలో ఉన్న చరిత్రను కానీ, మీరు బలపడిన తీరు కానీ, మీరు నడిచిన నడవడిక కానీ అన్నీ కూడా డెవలప్ చేసేదానికి చూడండి. దొంగలను పక్కన పెట్టుకొని మీరు ప్రోత్సహించబాకండి, కుటుంబ గౌరవాన్ని పోగొట్టబాకండి. మేము ఒక వ్యక్తిగా మీ మీ చరిత్ర కుటుంబాన్ని తెలిసిన వ్యక్తులంగా ఒక మంచి సలహా ఇస్తున్నాను. మీ కాడికి చిన్నవాడిని అయినా మటుకు దీన్ని ఆలోచించేయండి ఒక దఫా. ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి మూడు నెలల కిందట వైసీపీ నుంచి బీజేపీకి పోయి మాతో మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, మీకు మేము చూపిస్తాం, మీకు కావాలంటే మీకు వాట్సాప్ పెడతాం చూడండి. బీజేపీ కండవలు వేసుకోండి. ఎందుకంటే తను చేసిన అక్రమాలు తప్పించేదానికి సుమారు యాభై కోట్ల రూపాయలు సొమ్ముని రెవెన్యూ ల్యాండు, ఫారెస్ట్ ల్యాండు, మొత్తం ఒరిజినల్ పట్టాలు అయితేమి దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసి నైట్ నైటు కొంతమంది వ్యక్తి రైతులు పొలాల్లో కూడా ఎత్తుకున్నాడు. అవన్నీ మీకు ఎవిడెన్స్ పంపిస్తాం, ఒక దఫా చూడండి. యాభై కోట్ల సొమ్ముని స్వాహా చేశాడు. ఎక్కడైనా అక్కడి నుంచి తిప్పిరెడ్డిపల్లి దగ్గర నుంచి నాలుగు గ్రామాలు విచారించండి, ఈడు ఎటువంటి వాడు అనేది మీకు చెప్తాడు. మీరు దాన్ని పక్కన పెట్టుకొని చాలా మంచివాడు ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి చెప్తున్నారు, అవాస్తవం మీరు చెప్పేదంతా కూడా. యాభై కోట్ల రూపాయల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేశాడు, ఫారెస్ట్లో దొంగిలించాడు, రెవెన్యూ ల్యాండ్లో దొంగిలించాడు, ఒరిజినల్ పట్ట రైతు భూముల్లో దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసాడు. లోడ్లు ఎత్తిన వ్యక్తులు కూడా తిప్పిరెడ్డిపల్లి గ్రామం, సైదాపురం, చాగనం, రాజుపాలెం ప్లస్ వచ్చేసి కుమ్మిపాడు, గునించర్ల గ్రామాల్లో ఎత్తాడు ఆయన దొంగతనంగా రేత్రి రేత్రులు భారీ యంత్రాలు పెట్టి సొమ్ముని దొర్లించేశాడు.
మీకు కావాలంటే అన్ని ఎవిడెన్స్ పంపిస్తాం. ఈరోజు మైనింగ్ డీడీ గారు శ్రీనివాసరావు ఒక లెటర్ పంపించాడు. ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలకి తను లూటీ చేశాడని పారి వాళ్ళు పంపించారు. ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇస్తారు. ఎంత లూటీ చేశాడు ఫారెస్ట్ ల్యాండ్లో అనేది కూడా మీకు ఖచ్చితంగా మేము వినిపిస్తాం, చూపిస్తాము. ఒక దొంగని దగ్గర పెట్టుకొని మీరు ఈ విధంగా చెప్పడం, ఆయనే వాళ్ళ పోస్టులు అంటారు, ఇది అంటారు, అది అంటారు. పోస్టులు కూడా ఉన్నాయండి, కరెక్ట్గా ఉన్నాయి, మీకు చూపిస్తాం, ఇప్పుడు వినిపిస్తాం, చదివి వినిపిస్తాం, లేదంటే మీకు పోస్ట్ చేస్తాం, చూసుకోండి. లోకేష్ బాబుని ఏమన్నాడు, చంద్రబాబు నాయుడిని ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ని ఏమన్నారు, ఏ విధమైన సభ్యత లేకుండా మాట్లాడారు. ఓరే పప్పోడా, నువ్వు వార్డు మీద పోటీ చేయరా, నీ సంగతే చూసుకుంటా అని చాలా మాట్లాడినట్టు మాకు పేపర్ కటింగ్లు కూడా ఉన్నాయి, వాడు వాట్సాప్లో పెట్టినట్టు కూడా ఉన్నాయి. మీకు మేము పంపిస్తాం చూడండి. ఆయన చేత పతివర్త అని మీరు అంటున్నారు. ఆయన పతివర్త కాదు, అతను ఒక దొంగ. ఆ దొంగను పక్కన పెట్టుకొని ఏమీ చేయలేదు అంటున్నారు. మీరు తిప్పిరెడ్డిపల్లి గ్రామానికి రండి, నూట ఇరవై ఎకరాల్లో టోటల్గా అన్ని రకాల భూముల్లో లూటీ చేశాడు. మీరు మీ ఆ క్వార్జీ విషయం ఉంటే అతనికి ఇన్లీగల్గా రెండు యాడ్లు ఉన్నాయి అక్కడ తిప్పిరెడ్డిపల్లి బరన్స్ అనుకొని మా చాగనం పంచాయతీలోకి వస్తాయి. మీరు రాండి, మేము చూపిస్తాం. డెబ్బై అడుగుల నుంచి ఎనభై అడుగుల నుంచి యాభై అడుగుల నుంచి నలభై అడుగుల దాకా గుంతలు కొట్టేసేసి మొత్తం రెవెన్యూ వాళ్ళు చూశారు, ఫారెస్ట్ వాళ్ళు చూశారు, మైనింగ్ వాళ్ళు చూశారు, ఆల్ డిపార్ట్మెంట్ చూశారు. అతని మీద ఆ కేసులు ఉన్నాయండి, దొంగ అనే కేసులు ఉన్నాయి. ఎంత మీరు పోలీస్ స్టేషన్లో విచారించండి, మీకు విషయం తెలుస్తుంది ఎన్ని కేసులు ఉన్నాయని అనేది. మీరు అవి విచారించకుండా చాలా ఉత్తమైన వాడు అని చెప్తాను. నువ్వు చెప్పేదంతా అవాస్తవము, వాస్తవం కాదు. మీరు రాండి చాగనం గ్రామంకి, లేదంటే తిప్పిరెడ్డిపల్లి గ్రామంకి రండి, లేదంటే ఆ సైట్లోకి పోదాం రండి, మీరు చూడండి, చూసి మీరు చెప్పండి ఆయన ఎంత ఎటువంటి కరెక్ట్ వాడని అనేది. మీరు నిన్న చెప్పిన మా ప్రెస్ మీట్ మొత్తం కూడా అవాస్తవము. మీరు ఒక దఫా గౌరవమైన కుటుంబంలో వ్యక్తివి, ఆ గౌరవాన్ని మీరు కాపాడే విధంగా ప్రయత్నం చేయండి. ఇట్టాటి అవాస్తవాలు మాట్లాడబాకండి. దీని మీద కావాలంటే ఇగో నా దగ్గర ఈ పేపర్స్ ఉండి డీడీ గారు ఇచ్చినట్టు యాభై మూడు కోట్లకి ఇచ్చుండాడు, యాభై మూడు కోట్ల మూడు లక్షలకి ఇచ్చుండాడు. దీన్ని చూడండి, మీకు పంపిస్తా, పోస్ట్ చేస్తా, రిజిస్టర్ పోస్ట్ చేస్తా, అధికారుల దగ్గర ఉంది. ఇంకా కేసులు పెడతాను, అతని మీద ఉన్నాయి ఇంకా కేసులు, వాస్తవం మేము చెప్తాను, చాలా కేసులు ఉన్నాయి. దొమ్మిగా ఎత్తాడు, భారీ టిప్పర్లు లా మిషన్లు పెట్టి దొంగిలించాడు సరుకుని. ఆ సరుకు మేము చూపిస్తాం మీకు. ఎక్కడెక్కడ తోలుకొని కోట్ల రూపాయలు సంపాదించి యాభై కోట్ల రూపాయలు వాడు కనీసం పెట్రోల్కి లేని వ్యక్తి. గత ఒకటిన్నర సంవత్సరం కిందట వాడికి మోటార్ సైకిల్ పెట్రోల్ లేదు. పెట్రోల్ లేని వ్యక్తి ఈరోజు యాభై లక్షల రూపాయల కార్లు, మోటార్ సైకిళ్ళు, ఫ్యాక్టరీలు ఎట్టొచ్చినాయమ్మా? ఏమైనా చైతన్యం చేశాడా? నిమ్మకాయలు కోసాడా? కాంట్రాక్టరా? ఏ విధంగా వచ్చింది ఈ సొమ్ము? పెట్రోల్కి లేని వ్యక్తికి యాభై కోట్ల సొమ్ము వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది? మీరు రాండి, మేము చూపిస్తాం మీ కళ్ళకి. ఎంతెంత ఎంత దౌర్జన్యం చేసి ఇరవై ఆరు ఎకరాలు పట్టాలని అవతల వాళ్ళ తండ్రి చనిపోతే భార్య కూతురు అల్లుడు వస్తే దిగనీళ్ళ ఇరవై ఆరు ఎకరాలు. మీకు సర్వే నెంబర్లతో కూడా పెడతాం, ఐదు వందల పద్దెనిమిది ఐదు వందల పంతొమ్మిది సర్వే నెంబర్లు పెడతాం, మీరు రాండి.
ఏందనేది మీకు మీకు తెలుస్తుంది విషయం. అట్లా కూడా అవాస్తవాలు మీరు ప్రెస్ మీట్లు పెట్టకండి. మీ కుటుంబం గౌరవమైన కుటుంబం కాబట్టి ఇక్కడి నుంచి తెలుసుకోండి. మా విజ్ఞప్తి మీకు. ఎందుకంటే గౌరవమైన మీ నాన్నగారు మంచి గౌరవమైన పోస్టులో ఉన్నాడు, రాష్ట్రాన్ని వెళ్ళాడు, దేశ సెంట్రల్ లెవెల్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న గుర్తింపు, మీరు అది దిగదార్చుకోబాకండి అని రామ్ కుమార్ రెడ్డి గారికి నేను తెలియజేయడం అనేది.
నా పేరు దయాకర్ రెడ్డి, మాది సైదాపురం మండలం చాగణం విలేజ్. ఈ నిన్న రామ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కుమ్మరగుంట చిరంజీవిని సచివులుడు అనే ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టున్నాడు. ఆయన ఆయన విషయాలు ఆయన కొంత తెలియక తెలియక ఆ విధంగా చెప్పుండొచ్చు. ఆ చిరంజీవి అనే వ్యక్తి మా ఊర్లో మేత పొరంబోకులు, ఫారెస్ట్ ల్యాండు, రైతులకు సంబంధించిన పట్టాలు, ఈ మద్రాసు జయరామరెడ్డి అనే వ్యక్తి పొలం ఇరవై ఎకరా ఇరవై ఆరు ఎకరాలు ఉంటే అవంతా వైసీపీ గవర్నమెంట్లో యథేచ్ఛగా భారీ యంత్రాలు పెట్టి క్వాడ్జీ పల్స్ పవర్ అవన్నీ ఎత్తేసి అనఫిషియల్గా ఎండిఎల్ ఏం లేకపోయినా కూడా ఇప్పుడు కూడా ఆయన అనఫిషియల్ యార్డ్లో స్టాకు సీజ్ చేసిన సందర్భం కూడా ఉంది. పదమూడు వందల ఎనభై టన్నులు. అది మైనింగ్ వాళ్ళంతా దాని మీదట వాళ్ళు పోస్ట్ మార్టం చేసి ఆ రిపోర్ట్ కూడా అంతా రెడీ చేసి ఉన్నారు. ఈయన ఆ విషయాలన్నీ తెలుసుకోకుండా Kumaragunta Chiranjeevi social activity Y C Y C P ఆయన ఆయన ఏదో పెట్టాడని చెప్పి దానికోసం అని చెప్పి ఆయన ఈయన సచివులుడు అది పెడితే దానికి ఒక అక్రమ కేసులు పెట్టారని ఆయన చెప్తున్నాడు. ఆయనకి తెలిసి చెప్తున్నాడో తెలియ చెప్తున్నాడో మాకైతే తెలీదు. ఆ చిరంజీవి అనే వ్యక్తి మొన్న జరిగిన మా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు వైసీపీ కార్యకర్తగా అక్కడ కొంత దౌర్జన్యాలు చేసి అక్కడంతా బూతులు అట అటకాయించాలనే ఉద్దేశంతో గొడవ చేశాడు. అందువల్ల అవన్నీ జరిగిన దాని పెద్ద పిమ్మట ఇప్పుడు ఏంటంటే ఆయన చేసిన అక్రమాల గురించి మేము బయట అధికారులకి విన్నవించుకుంటే వాళ్ళు కొంత కదలిక వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవడం జరిగింది. పోతే ఈ సోషల్ మీడియాలో యాక్టివిటీలు ఏంటై పెట్టిన దానివల్ల ఆయన అరెస్ట్ చేశారు. అంతేగాని ఆయన మీద ఇక్కడ ఎవరు కక్ష ఉండి చేసిన పనులేం కాదు. కాకపోతే ఆయన వెనకేసుకోరావడం వైసీపీ వాళ్ళకి ఇది ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదే మా విషయం. అది.